ఈరోజు నేను ఏ తప్పు చేయలేదు. కావాలని రాత్రి వచ్చారు.
శిలమోసే గాయాలే కావా శిల్పాలు,
రాత్రి వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా భయభ్రాంతులు చేశారు.
నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు.
ఏదో కేసులో పెట్టి ఏమాత్రం ఆధారాలు కూడా చూపించకుండా ఈరోజు నన్ను అరెస్ట్ చేశామని చెప్పే పరిస్థితికి వచ్చారు.
శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిథిలాలే సదనాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు. నిన్ను చీల్చినా నీ వెన్ను వణుకదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల పాలైనా.
ఆయన్ని తీసుకెళ్లి నిన్నటి నుంచి అటు ఇటు తిప్పి ఆ మహానుభావుని ఏంటి పోలీస్ స్టేషన్ లో పెట్టడం ఏంటి, ఏడుపు తప్పితే ఇంకేమి లేదండి, అంత బాధపడిపోతున్నారు.
రాజ్యకాంక్షతో రాష్ట్ర ద్రోహులు హద్దు మీరుతూ సరిహద్దుల దొరలు ఏకమై చేస్తుంటే ముప్పేట దాడులు. ఐదు కోట్ల జనరక్షణ నీ ప్రాణాలు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల పాలైనా. చంద్రన్నా చంద్రన్నా ఆంధ్రజాతి కవచమే నీవన్నా.
ఆయన ఒక్క కుటుంబం కోసమే కాదు, ఆయన ఒక్కరి కోసం కాదు ఈ పోరాటం. ఈ పోరాటం andhra pradesh ప్రజల స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం ఆయన పోరాటం.
చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు.
పెనమాక గ్రామస్తులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఉదయం నిద్ర లేస్తానే మీ ఊరికి వచ్చాను. మొదటి తారీఖు మొదటి కార్యక్రమం కొత్త గవర్నమెంట్లో. మీ అందరి దయ వల్ల, ఆశీస్సుల వల్ల నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీని అభిమానించిన నియోజకవర్గంలో ఏర్పాటు చేశాం.
ఎప్పుడూ మంగళగిరి నియోజకవర్గం అనేక సందర్భాల్లో ఒకటి రెండు సార్లు మిత్రపక్షాలకు ఇచ్చాం. ఒకసారి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు, రెండోసారి మిత్రపక్షం అయ్యింది, సిపిఎం అయ్యారనుకుంటాను. రెండు సార్లు రెండు సార్లు తెలుగుదేశం, ఒకసారి రెండు సార్లు మిత్రపక్షాలు అయ్యారనుకుంటాను. పది ఎన్నికల్లో నాలుగు సార్లే ఎన్నికైతే ఇటీవల కాలంలో నాలుగు ఐదు ఎలక్షన్లో గెలవడం లేదు. కానీ పోయిన ఎన్నికల్లో కూడా ఇక్కడ నిలబడిన మీ అభ్యర్థి LOKESH గారు ఆ రోజు ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు పట్టు వదిలిపెట్టకుండా మళ్ళా ఇదే నియోజకవర్గంలో పట్టు సాధించాలని కష్టపడి మీ అందరి అభిమానం చూరగొని ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే మంచి నియోజకవర్గాలు గాజువాక, అదే మరి తొంభై ఐదు వేలు మెజారిటీ అక్కడ. ఇంకొక పక్కన భీమిలి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా కంచుకోట, అక్కడ తొంభై నాలుగు వేలు తొంభై మూడు వేలు మెజారిటీ. మూడో నియోజకవర్గం మంగళగిరి తొంభై రెండు వేలు మెజారిటీ. నేను ఇక్కడికి వచ్చానంటే తెలుగుదేశం పార్టీని అభిమానించిన మిమ్మల్ని గౌరవించే బాధ్యత మాకుంది. భవిష్యత్తులో కూడా ఒక విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరికీ న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగడానికి తోడ్పాటునిచ్చినటువంటి నియోజకవర్గాలు కానీ, గ్రామాలు కానీ, వర్గాలు కానీ తెలుగుదేశం పార్టీ సేవ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని నా మొట్టమొదటి కార్యక్రమం పెనుమాకలో మంగళగిరిలో పెట్టుకోవడం నాకెంతో ఆనందంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మొన్న జరిగిన ఎన్నికలు ఒక హిస్టారికల్ ఎన్నికలు ఇవి. నేను పది ఎన్నికలు చూశాను. పది ఎన్నికల్లో ఎప్పుడూ జరగరానటువంటి, ఎప్పుడూ జరగని విజయం ఒక ASSEMBLY ఎన్నికల్లో తొంభై ఐదు వేలు మెజారిటీ, మంగళగిరి లాంటి నియోజకవర్గంలో తొంభై ఒక్క వేలు మెజారిటీ. నేను ఒకప్పుడు అరవై యాభై వేలు వస్తేనే కుప్పంలో బ్రహ్మాండంగా వచ్చిందనుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు తొంభై వేలు తొంభై ఐదు వేలు మెజారిటీలు వచ్చేసే పరిస్థితికి వచ్చాయి. దీనికి అంతటి కారణం ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే, రాజకీయ విశ్లేషణ చేస్తే ఐదు సంవత్సరాలు పరిపాలన ఒక పీడ కల.
రాష్ట్రాన్ని పట్టి పీడించి ఎన్ని ఇబ్బందులు కలిగించాలనో ఈ ఈ విధంగా కూర్చొని ఆనందంగా మాట్లాడుకున్న రోజు కూడా లేదు. ఐదేళ్లు ఉందా ఎప్పుడన్నా అని అడుగుతున్నా. నిద్ర లేస్తే టెన్షన్, ఎప్పుడు ఎవడొస్తాడో మన ఇంటికి తెలియదు. మొన్నటి వరకు మా పోలీసులు గోడ దూకి వచ్చేవాళ్ళు, ఇప్పుడు గోడ దూకే పని ఉండదు ఇంకెక్కడ అరెస్టుల కోసం. ఎందుకు వచ్చారో తెలియదు. పోనీ మీ ఇంట్లోకి వస్తే వస్తారు, అది కూడా తప్పే, రాకూడదు. గౌరవంగా బ్రతకాలి మనందరం. మా ఇంటికి కూడా ఎప్పుడు వస్తారో తెలియదు వీళ్ళు. అంటే ఎంత భయంకరమైన వాతావరణం అంటే అంత భయంకరమైన వాతావరణంలో ఒక్కరని కాదు, అధికారులు అట్నే బతికారు, ప్రజలు అట్నే బతికారు, రాజకీయ నాయకులు అట్నే బతికారు. చాలా భయంకరమైన పరిస్థితి. ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే. ఇప్పుడు నాకు అర్థం కావడం లేదు, మీరందరూ కూడా ఓట్లు వేశారు, బ్రహ్మాండంగా వేశారు. ఈరోజు మెరాకల్ జరిగిపోవాలి రాత్రికి రాత్రి అని ఆలోచిస్తున్నారు మీరందరూ, అన్నీ అయిపోవాలనుకుంటున్నారు.